హలో ప్రియమైన పెట్టుబడిదారులు, ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది. GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు సందేహాస్పద సంస్థ యొక్క అన్ని సూచికలను నిశితంగా పరిశీలించవచ్చు. మేము కార్పొరేషన్ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. The Home Depot I N C, ticker H D. సమీక్ష డేటా ఆధారంగా మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ప్రకారం Guru Markets corporation Home Depot I N C ఉపవర్గానికి చెందినది. రీటైల్ స్ట్రాయ్ పది కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది ఎక్కువ లేదా తక్కువ ప్రతినిధి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం మైనస్ పది పాయింట్లలో సున్నా పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు ఫలితం సున్నా పాయింట్ ఏడు పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోరు ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని చూడవచ్చు. కంపెనీ రేటింగ్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లకు వ్యతిరేకంగా the Home Depot I N C company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Home Depot I N C మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల్లో షేర్లను చూస్తాము. Home Depot I N C పది శాతం డైనమిక్స్ చూపించింది. ఆరు పాయింట్ నాలుగు శాతం ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. సంస్థ యొక్క market క్యాపిటలైజేషన్ Home Depot I N C విలువ మూడు వందల డెబ్బై నాలుగు డాలర్ల డెబ్బై రెండు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ఐదు వందల ఇరవై రెండు డాలర్లు బిలియన్లు. Home Depot I N C డెబ్బై ఒక్క పాయింట్ ఎనిమిది నాలుగు ఎనిమిది శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గం యొక్క ప్రధాన నాయకుడు. కంపెనీ పుస్తక విలువ ఆరు డాలర్ల యాభై ఆరు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పన్నెండు బిలియన్ డాలర్లు. The Home Depot I N C యాభై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Home Depot I N C market capitalization assessment విషయంలో ఉపవర్గంలో డెబ్బై ఒక్క పాయింట్ ఎనిమిది నాలుగు ఎనిమిది శాతం. పుస్తకం విలువ యాభై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఇరవై రెండు శాతం తక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ యాభై నాలుగు తొమ్మిది తొమ్మిది బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి ఇరవై ఐదు పాయింట్ ఆరు. ఉపవర్గం యొక్క సగటు ఇరవై మూడు పాయింట్ నాలుగు, ఇది ఉపవర్గం కంటే తొమ్మిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే మార్కెట్ ధర నుండి లాభ నిష్పత్తుల మూల్యాంకనం ఆమోదించదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన లాభం ప్రాథమికంగా పదహారు వేల నూట ఎనభై ఒక్క. ఇది ఇప్పుడు కంటే పది పాయింట్ ఐదు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి రెండు పాయింట్ మూడు. ఉపవర్గం యొక్క సగటు రెండు, ఇది ఉపవర్గం కంటే పదిహేను శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఒకటి ఆరు రెండు కొమ్మా తొమ్మిది ముప్పై మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి నూట డెబ్బై ఎనిమిది డాలర్ల నలభై ఎనిమిది సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత సమయంలో కంటే పది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ రాబడి సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలో సగటు ఎనిమిది పాయింట్ ఆరు శాతంతో ఉపాంతత తొమ్మిది శాతం. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం సున్నా పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా అరవై ఒక్క పాయింట్ ఒకటి ఏడు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే పదిహేడు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఏడు వందల తొంభై ఏడు వేల డాలర్లకు సమానం మరియు ఉపవర్గానికి ఆరు వందల డెబ్బై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదిహేడు పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం ముప్పై ఒక్క ఒకటి వేలు. ఉపవర్గం సగటు ఇరవై తొమ్మిది వేల డాలర్లు మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఏడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం పరిమాణం మూడు వందల నలభై ఏడు వేల డాలర్లు. ఉపవర్గం మూడు వందల ముప్పై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం మూడు శాతం. ఉపవర్గంతో పోలిస్తే ఉద్యోగి స్కోర్కు అమ్మకాలు మంచి సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గ సగటు ఒకటి పాయింట్ మూడు శాతంతో పోల్చితే చిన్న షేర్లు ఒకటి శాతంగా ఉన్నాయి. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై శాతం స్థాయిని చూపుతుంది. Home Depot INC ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు యాభై తొమ్మిది శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ వాల్యుయేషన్ సుమారు మూడు వందల డెబ్బై ఏడు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు నాలుగు వందల ఇరవై మూడు డాలర్లు. ప్రస్తుత ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన సుమారు పన్నెండు శాతం. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. రిఫరెన్స్ రేటింగ్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా the Home Depot INC సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.